Hi friends, welcome to the my channel. ఎనలేని విజ్ఞానానికి పుట్టినిల్లు వంటిది మన భారతదేశము. ఈ దేశం ఎన్నో అంతుచిక్కని మిస్టరీలకు, ఆధునిక శాస్త్రవేత్తలకు సైతం అర్థం కాని రహస్యాలకు పుట్టినిల్లు అని చెప్తుంది. మరీ ముఖ్యంగా మన దేశంలో ఉన్న కొన్ని ఆలయాలు అలాంటి రహస్యాలకు కేంద్రంగా నిలుస్తూ ఉన్నాయి. సాధారణంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ ఆలయాలు అన్నీ గ్రహణ సమయంలో మూసివేస్తారు. ఈ ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఆలయం మాత్రము ఆ సమయంలో కూడా తెరిచే ఉంటుంది. గ్రహణ సమయంలో ఆహార పదార్థాలు విషపూరితం అవుతాయి అని మనకు సైన్స్ కూడా చెప్తుంది. మనం తీసుకోవడమే కాకుండా మనం పూజించే దేవతా విగ్రహాలకు కూడా ఆ సమయంలో ఎలాంటి ఆహారం పెట్టడం జరగదు. కానీ ఈ ఆలయంలోని స్వామివారికి మాత్రము పసందైన పలహారాలు వండి సమర్పిస్తూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలంటే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు గ్రహణం వచ్చినా, వరద వచ్చినా, సునామీయే వచ్చినా ఈ ఆలయంలోని దేవతామూర్తికి నైవేద్యం పెట్టడం మాత్రము మానుకోరు. ఒకవేళ అలా గనుక పెట్టకపోతే ఆ విగ్రహం వెంటనే బక్కచిక్కిపోతుంది అని అంటారు. లోహపు విగ్రహం బక్కగా అయిపోవడం ఏమిటి అని అందరికీ కూడా ఆశ్చర్యం కలగవచ్చు. అవును, ఒక్క పూట సమయానికి నైవేద్యం పెట్టకపోతే వెంటనే విగ్రహం బక్కచిక్కిపోతుంది అని అంటారు ఇక్కడ ఉండేటువంటి అర్చకులు. ఇక్కడ మరొక విశేషం ఏమిటి అంటే ఈ విగ్రహ చరిత్ర ఏకంగా ఐదు వేల ఏండ్ల నాటి మహాభారత కాలం నాటిది అని చెబుతూ ఉంటారు. మరి అలాంటి వింత ఆలయం ఎక్కడ ఉంది అన్న విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు మాత్రం వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కేరళ రాష్ట్రం అంటే దేవభూమి అన్న పేరు ఉంది. అందమైన ప్రకృతి సోయగాలతో పాటు ఎంతో పురాతనమైన ఆలయాలకు, సాంప్రదాయ సంస్కృతులకు, విద్యలకు, కళలకు పుట్టినిల్లు వంటిది కేరళ. కేరళ చరిత్రకు సంబంధించి మనము మనం ఇప్పుడు చెప్పుకోబోయే వింత ఆలయం కూడా పరశురామ నిర్మితము అయిన కేరళ రాష్ట్రంలోనే ఉంది. అది thiruvarppu శ్రీకృష్ణ మందిరము. ఈ ఆలయం కొట్టాయం నగరానికి కేవలము ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న thiruvarppu అనే ఊరిలో ఉంది. కేరళలో ఉన్న అతి ముఖ్యమైన విష్ణుమూర్తి విష్ణుమూర్తికి చెందిన ఆలయాలలో thiruvarppu శ్రీకృష్ణ ఆలయము ఎంతో ముఖ్యమైనదిగా చెప్తారు. చరిత్రకారులు, ఆధ్యాత్మికవేత్తలు చెప్పిన దాని ప్రకారము ఈ ఆలయంలో ఉన్న శ్రీకృష్ణుడి విగ్రహము కేవలం విగ్రహం మాత్రమే కాదని ఇది స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ ఆత్మశక్తితో నిండి ఉంది అని, అందుకే ఈ విగ్రహానికి సమయానికి నైవేద్యం అందకపోతే మనుషులు తిండి లేకపోతే ఏ విధంగా అయితే సృష్టించిపోతారో అదే విధమైన మార్పు ఈ విగ్రహంలో కూడా కనబడుతుంది అని చెప్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారికి నైవేద్యం పెట్టే విధానాన్ని గమనించినా, దానికి వారు చేసే సన్నాహాలు చూసినా నోట మాట రాదు. సాధారణంగా ఇతర దేవాలయాలన్నీ కూడా ఉదయం నాలుగు గంటలకు లేదంటే ఐదు గంటలకు తెరుస్తూ ఉంటారు. ఆలయాన్ని శుభ్రం చేసుకొని ఆ తర్వాత స్వామివారికి అభిషేకం చేసి ఆఖరున నైవేద్యం పెట్టి పూజను ముగిస్తారు. ఇదంతా పూర్తి అవడానికి దాదాపుగా గంట సమయం పడుతుంది. కానీ thiruvarppu శ్రీకృష్ణ ఆలయం మాత్రం తెల్లవారుజామున రెండు గంటలకే తెరుస్తారు.
ఆ తర్వాత ఒక బృందం ముందుగా వంటగదిలోనికి వెళ్ళి అక్కడి పరిసరాలు శుభ్రం చేసుకుని నైవేద్యం వండడం మొదలు పెడతారు. ఇక ప్రధాన అర్చకుడు ఆయనకు సేవ చేసే పరివారము స్వామివారి గర్భగుడిని శుభ్రం చేసి స్వామివారికి అతి వేగంగా అభిషేకం నిర్వహించి అతి వేగంగా ఆయన తలనీలాలను పూర్తిగా ఆరబెడతారు. తల ఆరగానే స్వామివారి నైవేద్యం తెచ్చి కాస్త చేతిలో పెట్టి ఆయన చేత ఆ నైవేద్యం ఆరగింప చేస్తారు. అపైన్నే వస్త్రాలు ఆభరణాలు అలంకరించి భక్తుల దర్శనానికై సిద్ధం చేస్తారు. ఇలా తెల్లవారుజామునే పెట్టే నైవేద్యాన్ని ఉషా పాయసంగా పేర్కొంటూ ఉన్నారు. మిగిలిన క్షేత్రాలతో పోల్చి చూస్తే ఇదంతా కూడా చాలా వింతగా అనిపిస్తుంది. ఇక్కడ మరొక వింత ఏమిటి అంటే, ఒకవేళ ఏ కారణం చేతనైనా తెల్లవారుజామునే ప్రధాన ఆలయం తెరుచుకోకపోతే వెంటనే దాన్ని బద్దలు కొట్టే అధికారం అక్కడి పూజారులకు ఉంది. ఏ కారణం చేతనైనా ఇతర దేవాలయ ఆలయాలు తలుపులు తెరుచుకోకపోతే అవి తెరిచేంత వరకు కూడా వేచి ఉంటారు. ఈ ఆలయంలో మాత్రం తాళం కాస్త తెరుచుకోవడం ఆలస్యమైనా వెంటనే దాన్ని పగలగొడతారు. దానికోసం ప్రతి పూజారి తమతో పాటుగా ఒక తాళం చెవి, ఒక సుత్తెను కూడా వెంట పెట్టుకుని ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా స్వామివారికి పెట్టే నైవేద్యం ఆలస్యం కాకుండా చూసుకోవడమే వారి లక్ష్యమని ఆధ్యాత్మికవేత్తలు అంటూ ఉన్నారు. thiruvarppu శ్రీకృష్ణ మందిరము పూజారులు ఇలా వింతగా చేయడము, దీని వెనక కూడా ఒక చరిత్ర కథ ఉంది అని ఆలయ ప్రధాన అర్చకులు చెప్తూ ఉన్నారు. ఒకానొక సమయంలో అన్ని ఆలయాల్లో పాటించిన విధంగా గ్రహణం వచ్చినప్పుడు ఈ ఆలయం కూడా మూసివేసి తెల్లవారుజామునే వచ్చి ఆలయ ద్వారం తెరిచారు. అక్కడ కనిపించిన పరిణామం చూసి అక్కడ అర్చకుల కాలు చేతులు వణికిపోయాయి. ముందు రోజు రాత్రి వరకు ఎంతో అందంగా ఉన్న స్వామివారు తెల్లవారుజామున వచ్చి చూసేసరికి చక్కటి రూపం పోయి సృష్టించి కాంతిహీనంగా కనిపించింది. అది చూసిన అర్చకులు కంగారు పడుతున్న సమయంలో అక్కడికి వచ్చిన ఆదిశంకరాచార్యుల వారికి ఇదంతా వివరించి చెప్పారు. అప్పుడు ఆయన అది సాధారణమైన విగ్రహం కాదని, సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడి ఆత్మశక్తి అందులో నికృత అందులో ఉంది అని, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఆ విగ్రహానికి నైవేద్యం పెట్టడం ఆగకూడదు అని తెలియచేశారు. అసలు ఆ విగ్రహం అలా ఉండడానికి గల కారణాన్ని కూడా వివరించారు. ద్వాపర యుగంలో కృష్ణ పరమాత్ముడు కంసవధ కావించి తల్లిదండ్రులైన దేవకి వసుదేవులను విడిపించి రాజుగా పట్టాభిషేక్తుడు అయిన విషయం తెలిసిందే. కంసుడు సాధారణమైన వ్యక్తి కాదు. మహాబలశాలి అవ్వడంతో పాటు తంత్ర విద్యల్లోనూ కూడా అమోఘమైన ప్రావీణ్యం పొందిన వ్యక్తి. అతని ఓడించడం అయితే సాధారణ వ్యక్తుల వల్ల కాదు. అలాంటి వ్యక్తితో బాలకృష్ణుడు పోరాడి పోరాడి వధించడం జరిగింది. ఆ యుద్ధం తర్వాత కృష్ణుడు అలసిపోవడమే కాకుండా విపరీతమైన కోపంతో ఆకలితోనూ ఉన్నాడు. అయితే వెంటనే చక్కదిద్దవలసిన పనులు చాలానే ఉన్నాయి కాబట్టి ఆ ఉగ్ర స్వరూపాన్ని ఒక విగ్రహంగా మార్చి ఒక ప్రత్యేకమైన విధానంలో భద్రపరచడం జరిగింది. ఇప్పుడు thiruvarppuలో ఉన్నది ఆ విగ్రహమే అని, అందుకనే స్వామివారికి ఎట్టి బస్సులో కూడా నైవేద్యం పెట్టి తీరాలి అని ఆదిశంకరాచార్యుల వారు అక్కడ ఉన్నటువంటి అర్చకులకు తెలియచేశారు. అప్పటి నుంచి కూడా స్వామివారికి నైవేద్యం పెట్టే విషయంలో ఎంతో ప్రత్యేకత చూపిస్తున్నారు. ప్రతిరోజు సాయంత్రము ఏడు గంటలకే ఆలయాన్ని మూసివేసి తిరిగి తెల్లవారుజామున రెండు గంటలకల్లా తెరుస్తారు. ఈనాటికి కూడా స్వామివారికి నైవేద్యం పెట్టడంలో క్షణాలు ఆలస్యం అయినా విగ్రహానికి కట్టి ఉన్న మొలతాడు మొద మొలతాడు ఒలత వదులవడము గమనించవచ్చు అని అర్చకులు చెప్తూ ఉన్నారు. ఇది ఇలా ఉంటే అసలు మహాభారత కాలం నాటి ఆ విగ్రహం ఎక్కడనో మధురలో మొదటిసారిగా బయటపడి దేశానికి మరొక పక్కన ఉన్న కేరళ రాష్ట్రానికి ఎలా చేరింది, ఇలా పూజలు ఎలా అందుకుంటుంది అని సందేహాలు కలుగుతాయి. ఆ వివరాలు తెలియాలి అంటే పాండవ వనవాస సమయంలో జరిగిన కొన్ని సంఘటనల గురించి తెలుసుకోవాలి అని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. మహాభారత కాలంలో పాండవ వనవాసం గురించి తెలిసినది. జూదంలో సర్వస్వం పోగొట్టుకున్న పాండవులు అన్ని వదిలి అడవిలోనికి వెళ్ళబోయే ముందు వారు శ్రీకృష్ణుని ప్రార్థించారు. వనవాస సమయంలో వారికి రక్షణగా ఉండమని కృష్ణుణ్ణి వేడుకున్నారు. ధర్మ పరిరక్షకుడు అయిన శ్రీకృష్ణుడు పాండవుల భక్తికి మెచ్చి కంసవధ సమయంలో తన శక్తిని భద్రపరిచి ఉంచిన విగ్రహాన్ని ఇవ్వడం జరిగింది. అందులో ఉన్న తన ఆత్మశక్తి గురించి తెలియచేసి ఆ విగ్రహాన్ని కొలిస్తే శత్రుభయం ఉండదు అని, అనారోగ్యం దరిచేరదు, అకాల మృత్యు దోషాలను తొలగిస్తుంది, అమితమైన బలాన్ని ఇస్తుంది, మనసును ప్రశాంతంగా ఉంచుతుంది అని చెప్పినట్లుగా తెలుస్తుంది. అలా పాండవులు వనవాసంలో ఉన్నంతకాలం ఆ విగ్రహాన్ని భక్తి శ్రద్ధలతో కొలిచారు. ఇక వారి వనవాసం ముగిసి అజ్ఞాతవాసంలోనికి జరిగినటువంటి ఒక సంఘటననే కృష్ణ పరమాత్ముడి ఆత్మశక్తి కలిగిన ఆ విగ్రహం కేరళ వరకు వచ్చి నేడు భక్తకోటి కొంగు బంగారంగా మారడానికి కారణము అయ్యింది అని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. అయితే పాండవులు వనవాస సమయంలో ఉత్తర భారతంలోని అనేక ప్రాంతాలు ఉండడం జరిగింది. అలా వారు ఆఖరుగా ఉన్న ప్రాంతానికి దగ్గరలో ఒక సముద్రం ఉండేది. దాంతో అక్కడికి దగ్గరలోని చేపలు పట్టుకునే వారి ఒక చిన్న గ్రామం ఉండేది. అక్కడి బెస్తవారు మహా తేజోవంతులు అయిన పాండవులకు పలు విధాలుగా సేవలు చేస్తూ ఉండేవారు. ఇక వనవాసం పూర్తయి వారు అక్కడి నుంచి వెళ్ళేటువంటి సమయంలో ఆ బెస్తవారు చింతించి వారు నిత్యం పూజ చేసే కృష్ణ విగ్రహాన్ని ఇవ్వమని కోరారు. ఆ మత్స్యకారుల కోరికను మన్నించిన పాండవులు శ్రీకృష్ణుడి ఆత్మశక్తి కలిగిన ఆ విగ్రహాన్ని ఇచ్చి అజ్ఞాతవాసానికి వెళ్ళిపోయారు. ఇది జరిగిన కొన్నేండ్లకు ఆ గ్రామంలో తీవ్రమైన కరువు రావడంతో పాటు పదే పదే సముద్రం పోటెత్తి గ్రామాన్ని ముంచెత్తుతూ ఉండేది. కొంతకాలానికి అటుగా ఒక ఋషి రావడంతో వారు తమ బాధలను చెప్పుకున్నారు. ఆయన తపోశక్తితో జరుగుతున్న పరిణామాలు గ్రహించి వారితో ఉన్న విగ్రహం అమితమైన శక్తివంతమైనదని, వారు దానికి సరిగ్గా పూజలు చేయకపోవడం మహాదోషమని వెంటనే ఆ విగ్రహాన్ని సముద్రంలో నిమజ్జనం చేయమని చెప్పారు. చెప్పి వెళ్ళిపోయాడు. వారు ఆ ఋషి చెప్పినట్లుగానే చేశారు. అలా ఆనాడు శ్రీకృష్ణుడి ఆత్మశక్తి నిక్షిప్తమై ఉన్న ఆ విగ్రహం సముద్ర గర్భంలో కలిసిపోయింది. కొంతకాలానికి ద్వాపరయుగం ముగిసి కలియుగం ఆరంభమయ్యింది. సముద్రంలో కలిసిన విగ్రహం నీటి ఆటుపోట్ల కారణంగా కొంతకాలానికి కేరళ సముద్ర తీరానికి సమీపంలోని చేరువయ్యింది. ఇది ఇలా ఉండగా సుమారుగా పదిహేను వందల ఏళ్ల క్రితము ఒకనాడు బిల్వమంగళ స్వామి అని మహాయోగి పడవలో వెళ్తూ ఉండగా అలప్పుర నగరానికి సమీపంలోని సముద్ర తీరానికి రాగానే పడవ కదలకుండా ఆగిపోయింది. పడవ నడుపుతున్న వ్యక్తి ఎంత ప్రయత్నం చేసినా అది కదలకపోవడంతో ఆయన తన తపోశక్తితో వీక్షించి నీటిలో అతి శక్తివంతమైన విగ్రహం ఉంది అని గ్రహించి వెంటనే నలుగురు వ్యక్తుల సహాయంతో నీటిలోని ఆ విగ్రహాన్ని తీయించి చూడగా తేజోవంతంగా ప్రకాశిస్తూ ఐదు అడుగుల శ్రీకృష్ణుడి విగ్రహం కనబడింది. ఆ విగ్రహంతో తీరం చేరుకున్న యోగి కొట్టాయం వైపు వెళ్ళి మార్గమధ్యంలో సంధ్యావందనం కోసం విగ్రహాన్ని కిందికి దించి దగ్గరలోని కొలంలో స్నానం చేసి సంధ్యావందనం పూర్తి చేసుకుని వచ్చిన తర్వాత విగ్రహం కదలలేదు. దాంతో కృష్ణుల వారు అక్కడే కొలువై ఉండాలని తలిచి అదే స్థలంలో విగ్రహ ప్రతిష్ఠ చేసి దానిపైన ఆలయాన్ని కట్టించారు. అదే ఇప్పుడు మనం చూస్తున్న thiruvarppu శ్రీకృష్ణ ఆలయము. అలా పదిహేను వందల ఏండ్ల క్రితము నిర్మితము అయిన ఈ ఆలయంలో నేటికి కూడా ఎంతో నిష్ఠతో భక్తితో సమర్పించి పూజలు అందుకుంటూ ఉన్నాడు ఆ కృష్ణ పరంధాముడు. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం ఏప్రిల్ మాసంలో విలక్కేడు అనే ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ఆ ఉత్సవాన్ని చూడడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న కృష్ణ భక్తులు అక్కడికి వస్తారు. ఇంత చరిత్ర కలిగిన ఆ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ కూడా దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఓకే, మరి వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.